The victims are appealing to Tehsildar Nagaraj on Monday to make hemophilia factors available in Rayadurgam Government Hospital. It is said that there are 11 victims in Rayadurgam Mandal. Tahsildar Nagaraj said that they will take this matter to the attention of the district collector.
నా పేరు సురేష్, నేను హిమోఫీలియా పేషెంట్ని, రాయదుర్గము. నాకు జన్యుపరమైన వ్యాధి ఉంది, దాన్ని హిమోఫీలియా అంటారు. మాకు చిన్నపాటి గాయం తగిలినా కూడా మాకు రక్తం నిలబడదు. మళ్ళీ తర్వాత మా పనులు మేము కూర్చొని చేసుకోలేము. మేము ఎక్కువ పారన్నా కూడా మోకాల్లో కానీ వేళ్ళ ఇది కానీ బ్లీడింగ్ అవుతుంది. ఏ హిమోఫీలియా బాధితులకి మాకు ప్రతి నెల ఏ విధంగా అయినా కానీ 3 ఇంజక్షన్లు కంపల్సరీ కావాలా, అలాంటివి 3 ఇంజక్షన్లు కావాలా. కానీ ఇప్పుడు ఎక్కడ చూసినా మాకు స్టాక్ లేదని చెప్తున్నారు. ఏ హాస్పిటల్కి పోయినా మేము బళ్ళారికి పోయి వేసుకొని వచ్చినా కానీ బళ్ళారిలో కూడా మాకు సైడ్ కర్ణాటకలో కూడా మాకు లేదు అంటున్నారు. మీ ప్రభుత్వం ద్వారా మీ ద్వారా మాట్లాడి మీరు ఇది చేసుకోండి అని చెప్తున్నారు. మాకు ఈ సంవత్సరానికి నెలకి ఒక 1.5 లక్ష మాకు ఖర్చుకి, మెడిసిన్ ఖర్చుకే ఒక్కొక్కరికి. అది నార్మల్గా మామూలుగా ఇబ్బంది ఉంటేనే అంత అవుతుంది. మళ్ళీ ఏమైనా ఆపరేషన్లు అట్లా ఇట్లా అంటే కానీ 10-20 లక్షల దాకా ఖర్చు వస్తుంది. కాబట్టి మాకు ఈ ప్రభుత్వం నుంచి చాలా ఇబ్బంది అయిపోయింది. మెడిసిన్ చాలా కొరత ఏర్పడింది. అందరికీ వినతి పత్రాలు ఇచ్చినారు మా సార్ వాళ్ళు. ఇప్పుడు పోయి కలెక్టర్ కూడా ఇచ్చి వచ్చినారు అనంతపురంలోన. ఇక్కడ మేము రాయదుర్గంలో ఎంఆర్ఓ సార్ కూడా మేము ఇక్కడ ఇచ్చినాము. మాది చాలా ఇబ్బందికరమైనది. మా ఇంజక్షన్లో ఏమైనా కానీ దయచేసి పెద్దవాళ్ళుగా పెద్ద మనసు చేసుకొని మాకు ఈ మెడిసిన్ అందించాలని గౌరవనీయులైన సీఎం గారికి అందరికీ మేము వేడుకుంటున్నాము.